ఉయ్యాల నగరాన ఉయ్యాల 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 ఉయ్యాలో అరిగల్ల నగరాన ఉయ్యాల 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 ఉయ్యాలో అరిగల్ల నగరాన ఉయ్యాల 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 ఉయ్యాలో అరిగల్ల నగరాన ఉయ్యాల అరే నగరాన ఉయ్యాలో అల్లాని ఉయ్యాల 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 ఉయ్యాలో అరిగల్ల నగరాన ఉయ్యాల అరే లడోని తల్లి ఉయ్యాలో నోములు ఉయ్యాల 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 ఉయ్యాలో అరిగల్ల నగరాన ఉయ్యాల నగరాని నోములు ఉయ్యాలో తల్లి మస్తుంది ఉయ్యాల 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 ఉయ్యాలో అరిగల్ల నగరాన ఉయ్యాల అరే ఉయ్యాలో ఎక్కడ ఉయ్యాలో నవ్వుతున్నారు ఉయ్యాల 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 ఉయ్యాలో అరిగల్ల నగరాన ఉయ్యాల పులిని వారు ఉయ్యాలో పులిని వారు ఉయ్యాలో నవ్వుతున్నారు ఉయ్యాల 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 ఉయ్యాలో అరిగల్ల నగరాన ఉయ్యాల ఒక తల్లి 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 ఉయ్యాల అరే ఒక తల్లి ఉయ్యాల ఒక తల్లి ఉయ్యాల.
ఏడుకొండలవాడ వెంకటరమణ.
ఓయ్
ఆపండిరా, ఆపండి అబ్బాయి, ఆపమంటే ఓయ్ ఏం చేస్తున్నారు అబ్బాయి?
మాయ్ ఎందుకు ఆపన్నామై నువ్వు?
ఏం చేస్తున్నారు ఈడ?
గురువు గారు ఉయ్యాల పాటలు పాడుతున్నారు ఇక్కడ.
ఉయ్యాల పాటలా?
అవును.
ఉయ్యాల పాటలంటే ఇయ్యా. ఓరబ్బాయి, మా కోడి పిల్లక్క పాడుతున్నా ఉయ్యాల పాటలంటే బ్రహ్మాండమైన పాటలు.
ఓయ్ ఎట్ట వాడిద్ది ఎట్ట వాడిద్ది
ఉయ్యాల పెట్టండి అమ్మా, ఇంకా ఉయ్యాల పెట్టండి.
అనుకున్నా ఒక్కొక్క ఉయ్యాల తీసి అక్కడ పెట్టేసేయమ్మా. మా కోడి పిల్లక్క ఎట్ట పాడుద్ది అనుకున్నా అబ్బాయి?
ఎట్ట వాడిద్ది? ఓయ్
ఎప్పటి నుంచో మా కోడి పిల్లక్కకి మా బావను ఉయ్యాల్లో వేసి ఊపాలని మంచి కోరికగా ఉందిరా అబ్బాయి.
ఆహా అబ్బా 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 అబ్బా
ఎన్నాళ్ళు ఎదురు చూసిన కోరిక తీర్చాలా.
ఆహా
ఒక రోజు పొయ్యి వెలిగించిందిరా అబ్బాయి. పొయ్యి మీద నీళ్లు పెట్టింది.
ఆహా ఆ
నీళ్లు పెట్టి ఆలోచిస్తుందిరా అబ్బాయి, ఇయ్యాల ఏమైనా సరే ఆదివారము చక్కగా ఇంటి దగ్గరే ఉంటాడు మా ఆయన, ఉయ్యాల బండ పెట్టి ఊపాలనుకున్నదిరా అబ్బాయి.
ఆ ఆ ఆ ఆహా ఆ ఓయ్ ఆ ఆహా ఓయ్
అబ్బాయి ఇంటికి రాగానే ఏమయ్యా ఏమయ్యోయ్, నాకు నిన్ను ఉయ్యాల ఊపాలని కోరికగా ఉంది, కాబట్టి నేను ఉయ్యాల్లో పడుకోబెట్టి నిన్ను ఉయ్యాల లూపుతూ నేను పాట పాడతా అని చెప్పింది.
ఆ ఆ అబ్బా ఆ
అప్పుడు మా బావ ఏమా మురిసిపోయాడు రా.
అరే ఆ
ఆహా, మా ఆవిడ చూడటానికి 2 అడుగులుంది, నన్ను ఉయ్యాల ఊపాలని యమా ఇష్టపడిపోతుంది అని చెప్పి ఉయ్యాల కట్టమన్నాడు రా.
ఆ ఆహా ఆ ఆ
మా అక్క వెళ్ళి ఇంటోకి పోయి బర్రను తీసిందిరా.
ఆ ఏంటయ్యి
బీరువాలో నుంచి పట్టు చీర తీసిందిరా అబ్బాయి.
పట్టు చీర వర్ర తీసినట్టు ఏం తీసిందో అనుకుంటున్నా.
బీరువాలో నుంచి పట్టు చీర తీసి అబ్బాయి దోలానికేసి ఆలు తీసిందిరా.
ఓయ్ ఏం మెడగేసిందా ఏంది?
కాదురా సచ్చినోడా, ఉయ్యాల కట్టింది దోలానికి.
దూరానికి ఉయ్యాలేసింది.
ఉయ్యాల కట్టి ఓరబ్బాయి ఇక మా ఆవిడ గంగ ఉయ్యాల్లో వేసిందని చెప్పి మా బావ కాలు మీద కాలేసుకున్నాడు, నోట్లో ఏలేసుకున్నాడు.
ఓయ్ ఆ ఆ ఆ ఆ ఆ
ఇక చూసుకో ఉయ్యాల ఏ విధంగా ఊగుతున్నాడు అనుకున్నావు?
ఏ విధంగా?
అయ్యా చోవచ్చు నంద జో జో ముకుంద
ఆయ్ హాయ్.
లాలి పరమానంద రామ గోవింద మొగుడో మొగుడా.
అచ్యుతానంద జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద మొగుడో మొగుడా.
ఎన్నెల్లే ఉన్నావు పొద్దున మూడో
హాయ్ హాయ్.
నేనంటే నేను పక్కన మొగుడో మొగుడా.
అచ్యుతానంద జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద మొగుడో మొగుడా.
కోటప్ప కొండకు వాసాలు లేవో
హాయ్ హాయ్.
నా మొగుడు మీదికి మీసాలు లేవు.
మొగుడో అచ్యుతానంద జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద మొగుడో మొగుడా.
ఓరబ్బాయి, మక్కకు ఊపి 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 మా బావ మీద ముద్దొచ్చి ఇసిరి పొయ్యిలో నూకిందిరా అబ్బాయి.
ఓయ్. యా. ఓయ్ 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 ఓయ్.
అదిరా ఉయ్యాల పాట అంటే, అదిరా ఉయ్యాల పాట అంటే అట్ట పాడుద్ది.
అట్ట పాడరమ్మ ఉయ్యాల పాటలు. అట్ట పాడకూడదు ఉయ్యాల పాటలు అంటే. ఇప్పుడు మన గురువుగారు పాడియే ఉయ్యాల పాటలు.
గురువుగారు పాడిందే ఉయ్యాల పాట. పొయ్యిలో నుంచి బయటికి తీసిందంటలే, పొయ్యిలో నుంచి తీసిందంటలే బయటికి.
ప్యాడ్కి బేస్ తగ్గి.
అబ్బాయి ఐదురా ఉయ్యాల పాటలు.
ఓయ్. ఆహా.
మీరేందో ఉయ్యాల వాళ్ళ ఉయ్యాల నిలబెట్టారు, పాలు పండ్లు చేశారు, ఎట్టా ఊపి ఎట్టా ఊపి ఎట్టా ఊపి ఎట్టా ఊపి సరిపోయిందిరా అబ్బాయి.
ఆ. ఆ. ఆ.
ఆ విధంగా అమ్మాయికి అలా వచ్చి ఇలా వచ్చి 5-6 మాసాలు వచ్చేసరికి రతనాల రంగమ్మదేవి,
ఆ. ఆహా. ఆహా. ఆ.
రతనాల రంగమ్మదేవి తన భర్త గారి వద్దకు వచ్చి, నాదా ప్రాణేశ్వర, ఆనాడు సంతానం లేని నాడు మనము మొక్కిన మొక్కుబడులు తెచ్చుకుని వద్దామా?
ఆ. వచ్చి దేవి, ఆహా, లేని నాడు మొక్కుబడులా?
అవును.
ఏవే మొక్కుబడులు దేవి?
ఏమేమి మొక్కుబడులు అంటావేమిటి నాదా?
ఆ,
ఆనాడు సంతానం లేని నాడు అమ్మాయి చేతట జుగి పళ్ళెము పట్టించి ఊరూరా తిరిగి తిరుమల తిరుపతి దేవస్థానం వెళదామని మొక్కున్నాము కదా నాదా.
లేని నాడు ఆహా. ఆ. ఓహో దేవి, జోగిపళ్ళెం పట్టే వాళ్ళు ఎవరో తెలుసా దేవి?
ఎవరు నాదా?
చేతిలో చిల్లి కాని లేని వారు జోగిపళ్ళెం పడతారు.
అవునవును.
మనమేంటి అంటే కోట్లకు పడగలుగుతూ ఉన్నాం. తిరుపతి దేవస్థానం వెళ్ళి 10,000 గాని 20,000 గాని హుండీలో వేద్దాము, కానీ జోగిపళ్ళెం పట్టే ప్రసక్తే లేదు దేవి.
10,000 కానీ కానీ అలాగైతే నాదా, అమ్మాయి పేరిట అది చూసిన ఆమోదన వదులుతానని నీకు నాకు మన డోలకోడికి
ఆ, ఆహా, వదులుతానని ఆ,
మొక్కున్నాను నాదా.
ఇంకా ఏ మొక్కుబడులు మొక్కలేదా దేవి?
నాదా, అమ్మాయి పేరిట తిరుపతి దేవస్థానం నందు ధ్వజస్తంభం ఎత్తిస్తానని మొక్కున్నాను నాదా
ఆహా, దేవి, మన స్తోమతకు తగ్గట్టుగా మొక్కున్న మొక్కుబడులన్నీ
అని చెప్పి కొల్లా శివరామయ్య గారు తన పాలేల వద్దకు వెళ్ళి, అరే సముద్రయ్య,
వెళ్ళి
అయ్యగారు
అరే సాగరయ్య,
అయ్యగారు
అయ్యగారు,
రేపు వేకు జాముని 101 బండి కొట్టుకుని తిరుపతి దేవస్థానానికి బయలుదేరి వెళ్ళాలి,
ఓహో,
బళ్ళ సంగతి చూడండి అని చెప్పి ఆ వేకు జాముని లేచి ఈ విధంగా ఎగువ తిరుపతికి బయలుదేరి వెళ్తూ ఉన్నారయ్యా.
ఏదున్నారయ్యా?
రామ రామ జయ రామ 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 నాయన
రామ రామ జయ రామ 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 రఘు రామ
అరే ఎక్కడ కూడా టెంకాయ కొట్టిన శబ్దము లేదయ్యో నాయన.
రామ రామ జయ రామ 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 రఘు రామ
అరే ఎన్ని గ్రామాల్లో తిరిగినా గాని భోగి పండలేదు నాయన.
రామ రామ జయ రామ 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 రఘు రామ
గోవింద గోవిందో ఎన్న మాటే పలికాడు నాయన.
రామ రామ జయ రామ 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 రఘు రామ
అలా ఎక్కడా కూడా కొబ్బరికాయ కొట్టినటువంటి శబ్దం లేకుండా గోవిందా అని నామస్మరణ చేయకుండా ఎగువ తిరుపతి బయలుదేరి వెళ్తున్నారట.
లేకుండా చేయకుండా ఆహా,
అలా ఘోరారణ్యం మధ్యకు చేరుకున్నారట.
ఓహో,
అంతలోనే శివరామయ్య గారు అక్కడ ఉన్నటువంటి బోయవారిని పిలిచి, అయ్యా బోయలారా, అమ్మాయి పేరిట తిరుపతి దేవస్థానం నందు ధ్వజస్తంభం ఎత్తిస్తానని మొక్కు ఉన్నది.
పిల్లచి ఏమిటయ్యా? ఆహా, ఓహో,
ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, అలా 12 రోజులు కాలించైనా ఒక చక్కని వేపమాలను కొట్టుకురండి అయ్యా అన్నారట.
ఓహో,
ఆ మాటలు విన్నటువంటి బోయవారు అలా 12 ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, 12 రోజులు గాలించినా కానీ ధ్వజస్తంభమునకు సరిపడా మానవారికి దొరకలేదట.
కానీ
అది చూసిన బోయవారు శివరామయ్య గారి వద్దకు వచ్చి, అయ్యా శివరామయ్య గారు, 12 మంది 12 రోజుల 12 అడుగులు గాలించినా కానీ ధ్వజస్తంభమునకు సరిపడా మాను మాకు దొరకలేదయ్యా అన్నారట.
వచ్చి ఏమిటయ్యా?
ఆ మాటలు విన్నటువంటి శివరామయ్య గారు, అయ్యా బోయలారా, మీరు చేయగలిగినది ఏమన్నది నాయనా అని చెప్పి రంగమ్మ వద్దకు వెళ్ళి, రంగమ్మ, 12 మంది 12 రోజులు 12 అడవులు గాలించినా కానీ
ఏమిటయ్యా? అవును, వెళ్ళి ఏమిటండి? ఆహా,
ధ్వజస్తంభమునకు సరిపడా మాను మనకు దొరకలేదే, వెనుదిరగ వెళదాం పదవే అన్నారట.
అరే ఓహో,
ఆ మాటలు విన్న రంగమ్మదేవి, నాదా, ఇంత దూరం వచ్చాము కాబట్టి తిరుపతి దేవస్థానం వెళ్ళి చక్కెర పొంగాయలు పెట్టుకుని వద్దాము, కానీ వెనుదిరిగి వెళ్ళి ప్రసక్తే లేదన్నదట.
దేవి కాబట్టి ఓహో,
ఆ మాటలు విన్నటువంటి కొల్లా శివరామయ్య గారు ఈ విధంగా బయలుదేరి వెళ్తున్నారయ్యా.
ఎక్కడయ్యా?
రామ రామ జయ రామ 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 రఘు రామో నాయన.
రామ రామ జయ రామ రామ రఘురామ.
అరే వైకుంఠపుర వాడి వంటే అయ్యో వెంకయ్యో నాయన.
రామ రామ జయ రామ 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 రఘురామ నాయన.
ఆ బిడ్డ పేదల వాడి వంటే తిరుపతి వెంకయ్యో నాయన.
రామ రామ జయ రామ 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 రఘురామ నాయన.
అలే వచ్చుకుంటేమో అయ్యో వెంకయ్యో నాయన.
రామ రామ జయ రామ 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 రఘురామ నాయన.
అలా బయలుదేరి ఎగువ తిరుపతికి వస్తూ ఉన్నారట.
ఆహా.
ఆహా, ఎవరయ్యా?
అంతలోనే ఎవరు చూశారయ్యా?
ఎవరయ్యా?
ఆ యొక్క శ్రీనివాసుడు చూసి అరరరరరరరరరే!
చూసి
వీరికి ధ్వజస్తంభమునకు సరిపడా మాను దొరకకుండా చేసిన నా దేవస్థానముకు వస్తూ ఉన్నారే అని చెప్పి
చేసిన ఆహా
చెప్పి మారి
ఒక మానురూపముగా మారి మానులో కొలువై ఉన్నాడు శ్రీనివాసుడు.
మారి
అలా ఉన్న మానుని ఎవరు చూశారయ్యా?
ఎవరయ్యా?
ఇంకెవరు నాయన?
ఆహా, చూసి దేవి ఓయ్,
రతనాల రంగమదేవి చూసి, నాథ ప్రాణేశ్వరా, 12 మంది 12 రోజులు 12 రోజులు గాలించినా కానీ దొరకని వేపమానిదుగోనయ్యా, వెళ్ళి పెళ్ళగలయ్యా.
అవును దేవి.
ఆ మాటలు విన్నటువంటి బోయవారు ఆ మానుని ఏ విధంగా పెళ్ళగిస్తూ ఉన్నారయ్యా?
ఏదయ్యా?
అయ్యా బయటమందే బోయాలయ్యా,
రామ రామ శ్రీరామ రామ
12 ఐదాల కట్టాళ్ళు
రామ రామ శ్రీరామ రామ
అడుగులోన అడిగేస్తాడంట,
రామ రామ శ్రీరామ రామ
మాను దగ్గరకి వారెళ్ళనయ్యా,
రామ రామ శ్రీరామ రామ
మాను దగ్గరకి వారెళ్ళనయ్యా,
రామ శ్రీరామ రామ
పులి కాటు వారెళ్ళనయ్యా,
రామ శ్రీరామ రామ
అయ్యా
రామ రామ శ్రీరామ రామ
పసుపు కుంకాలు పరిగారనయ్యా,
రామ శ్రీరామ రామ
మళ్ళీ దెబ్బ
రామ రామ శ్రీరామ రామ
అయ్యా,
రామ శ్రీరామ రామ
పాలు నీళ్ళు ప్రవహించనయ్యా,
రామ రామ శ్రీరామ రామ
మూడవ దెబ్బ పరివేశానయ్యా,
రామ రామ శ్రీరామ రామ
అయ్యా
రామ రామ శ్రీరామ రామ
ఏమో పరిగారయ్యా.
రామ రామ శ్రీరామ రామ.
అలా ఒక దెబ్బ వేయగానే పసుపు కుంకుమ, రెండవ దెబ్బ వేయగానే పాలు నీళ్లు, మూడవ దెబ్బ వేయగానే చీము నెత్తురులు ప్రవహిస్తూ ఉన్నాయట.
ఆహా, ఆహా, ఓహో,
ఈ దృశ్యాలన్నిటిని ఎవరు చూస్తున్నారయ్యా?
ఎవరయ్యా?
జీతగాళ్ళు చూసి, శివరామయ్య గారు, ఈ యొక్క మానవుని పెళ్ళగించడం మా వల్ల కాదయ్యా.
ఆహా, ఓయ్, ఎందువల్లయ్యా?
ఎందుకంటే ఈ యొక్క మానుని పెళ్ళగిస్తూ ఉంటే పసుపు కుంకుమ, పాలు నీళ్లు, చీము నెత్తురులు కారుతూ ఉన్నాయ్యా అన్నారట.
ఆహా, ఆహా,
ఆ మాటలు విన్నటువంటి శివరామయ్య గారు 12 మంది వేద బ్రాహ్మణులు పిలిపించి,
ఏమండి శివరామయ్య గారు, ఈ మొక్కుబడులన్నీ ఎవరి పేరిట జరుగుతున్నాయండి?
మా అమ్మాయి లక్ష్మీ తిరుపతమ్మ పేరిట నాయన.
చూడండి ఆయన, ఈ మొక్కుబడులన్నీ ఎవరి పేరు జరుగుతున్నాయో రానున్న కాలంలో ఈ పేరు గలవారు కులానికి సంభవిస్తుందయ్యా.
జరుగుతున్నాయో రానున్న కాలంలో ఈ పేరు గలవారికి కూతురా కూతురా కూతురు కూతురా,
ఓయమ్మో
ఏమి పాపం మేము చేశామమ్మా?
అలానంటే వాయి దైవమా దైవమా నేను కాను దాదానా.
కూతురా ఒక మూలల్లో బట్టి కల్లావమ్మా.
అలానంటే వాయి దైవమా దైవమా
కూతురా
నేను కాను దాదానా.
కూతురా మేమెట్టా బతికేవమ్మా?
అలానంటే వాయి దైవమా
అమ్మా
దైవమా
కూతురా
నేను కాను దాదానా. ఏమండి ఈ పేరు వల్ల నాకు సంభవిస్తాయని చెప్పాము కానీ మీ అమ్మాయికి కుష్టి వస్తుందని చెప్పలేదు కదయ్యా.
అయ్యా, చెప్పారు కానీ అని చెప్పి ఆ వేద బ్రాహ్మణులు అంటూ ఉండగా ఆ మాటలు విన్నటువంటి శివరామయ్య గారు పరుగు పరుగున తన భార్య వద్దకు వెళ్ళి, ఏమే రంగా, ఈ యొక్క మానవుని పెళ్ళగిట్టు ఉంటే పసుపు కుంకుమ పాలు నీళ్లు సీము నెత్తుర్ల కారటం లోక విడ్డూరంగా ఉంది కదే అన్నాడట.
ఉండగా ఆహా వెళ్ళి స్వామి కుంకుమ నీళ్ళు
ఆ మాటలు ఎవరు విన్నారయ్యా?
ఎవరయ్యా?
బంగారు తల్లి లక్ష్మీ తిరుపతమ్మ విని, అమ్మా నాన్న, ఈ యొక్క మానవులో ఏదైనా లోటుపాటు ఉంటే అవి నావి కానీ ఇవి కాదయ్యా అని చెప్పి బంగారు లక్ష్మీ తిరుపతమ్మ బండారు పళ్ళెము చేతబట్టి ఆ శ్రీనివాసుని విధంగా ధ్యానిస్తున్నదయ్యా.
విని ఓయ్ అలాగా చేతబట్టి ఈ విధంగానయ్యా.
ఓం నమో నారాయణాయ. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం నమో తిరుమలేశాయ నమః. అలా.